ఈ చెప్తున్నారు కాబట్టి వారికి ఈరోజు నందమూరి తారక రామారావు గారికి మరియు చంద్రబాబు
నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ నలభై మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి విజయాలే కానీ, ఎదుర్కొన్న సవాళ్లే కానీ, అప్పటి నుంచి నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి, చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా అపోజిషన్లో ఉన్నప్పటి నుంచి, ఇప్పుడు నారా లోకేష్ గారు యువ నాయకుడిగా ఉన్నప్పటి నుంచి, మరి టీడీపీలో అనుభవంగా ఉన్న వాళ్ళు మాట్లాడితే కూడా ఎన్నో విషయాలు తెలియచ్చు. మరి దాని గురించి తెలియడానికి అసిన్ గారు మన ముందున్నారు. ఇక్కడ సెంట్రల్ ఆఫీస్లో ఉంటారు. సార్ నమస్తే.
నమస్కారం అండి. నా పేరు షేక్ హసన్ బాషా. గతంలో నేను ఒక హజ్ కమిటీ డైరెక్టర్గా పనిచేశాను. ఇప్పుడు కేంద్ర కార్యాలయం, టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఒక రిసెప్షన్ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నాను. నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో పార్టీలోకి వచ్చాను. పార్టీలో వచ్చిన కాడ నుంచి ఒకటే పార్టీ, మా సిద్ధాంతం ఒకటే, టీడీపీ పార్టీ. ఆ పార్టీని నమ్ముకొని నేను ఈ రోజు వరకు ఒక పడవ మీద ప్రయాణం చేస్తూ ఉన్నాను. కానీ నాకు తెలిసినంత వరకు, నాకు ఊహ తెలిసినంత వరకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించారు. పార్టీ స్థాపించిన తర్వాత ఎనభై మూడులో ఎలక్షన్లు వచ్చినాయి. ఆ ఎలక్షన్స్లో నందమూరి తారక రామారావు గారు విజయడంక మోగించారు. అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము దానిని మట్టి గరిపించిన పార్టీ ఏదైనా ఉంటే అది టీడీపీ పార్టీ అని చెప్పేసి ఆ రోజుల్లో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉండేది. కానీ ఎన్నో సమాధానాలు చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేసి రామారావు గారిని విజయడంక మోగించి పట్టాభిషేకం చేసిన ఘనత ఈ టీడీపీ ప్రజలు, ఆంధ్ర ప్రజలు. ఆయనది ఒకటే సిద్ధాంతము, కూడు గుడ్డ నీడ, ప్రజలకి, బీద ప్రజలకి అందరికీ ఇవ్వాలని చెప్పి మనసు పూర్తిగా కోరుకునే వాళ్ళల్లో నందమూరి తారక రామారావు గారు. ఆయన ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిన ఘనత మన నందమూరి తారక రామారావు గారు. కానీ ముస్లిమ్స్లకు పెద్ద పీట వేసింది కూడా నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లో మనకు హైదరాబాదులో జంట నగరాల్లో ఎన్నో ఘర్షణలు జరిగాయి. ఆ ఘర్షణలన్నీ తిప్పికొట్టిన ఘనత ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి తారక రామారావు గారు. లా అండ్ ఆర్డర్ని తీసుకొచ్చి మత ఘర్షణ చేయకూడదు, అందరం మనం సమానంగా ఉండాలని చెప్పేసి, హిందూ ముస్లిమ్స్ భాయి భాయ్ అని చెప్పేసి ఈ పథక ఈ పద ఎన్ని వినిపించి, ఈ మాటని వినిపించి అందరికీ ఒక ఘనత తీసుకొచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది టీడీపీ పార్టీ. కానీ ఆయన పోయిన తర్వాత మేము ఎంతో బాధపడ్డాం కార్యకర్తల్ని. ఈ పార్టీని స్థాపించేది ఎవరు, ఈ పార్టీని నడిపించేది ఎవరు అని చెప్పి మేము బాధపడేవాళ్ళం కార్యకర్తలు. కానీ నేను ఉన్నానని చెప్పేసి ముందుకు వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నుంచి అండగా ఉంటూ తెలుగుదేశం పార్టీకి ఈరోజు యువ నాయకుడైన నారా లోకేష్ గారు ఆయన జంటగా కలిసి ఇద్దరు కలిసి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మనకు పవన్ కళ్యాణ్ కూడా మనకు జత అవుతాం. ఈ ప్రభుత్వాలు మూడు కలిసి మనకు ఎన్డీఏ ప్రభుత్వం కూటమి వచ్చిన తర్వాత ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఇంకా ముందు ముందు ఇంకా మంచి పథకాలు తీసుకొస్తారని చెప్పి మైనార్టీలకి మంచి సేవలు చేస్తారని చెప్పేసి మనసుపూర్తిగా నేను కోరుకుంటూ ఈ నలభై మూడు నుంచి నలభై నాలుగో సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు చెప్తూ ముందుగా ముస్లిమ్స్ నాయకుడిగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ ప్రజానీకాన్ని అందరికీ ముస్లిమ్స్ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు చెప్తూ ఉగాది శుభాకాంక్షలు చెప్తూ మీ అందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు.
వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండులో స్థాపించి ఈ రోజు వరకు దేశంలో ఎక్కడా లేనటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని సాటుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఢిల్లీని గడగడలాడించి ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని సాటినటువంటి మా వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు, అలాగే ఈ రోజున జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పాటుపడుతూ ఈ రోజునున్నటువంటి సమాజానికి ఏ అవసరాలు ఉన్నాయో అన్ని అవసరాలను తీరుస్తూ ఆంధ్ర రాష్ట్రంలో కని విని ఎరుగని విధంగా ఉమ్మడి రాష్ట్రాలు కానీ ఈ రాష్ట్రం కానీ అభివృద్ధి పదంలో నడుస్తున్నాయంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఘనత. ఈ రోజున నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం మేము జరుపుకుంటున్నామంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ప్రతిభ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆకాంక్ష. ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం మేము అహర్నిశలు కష్టపడి ప్రతి నిమిషం ప్రతి అణువు తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తాం. మా నాయకుడు చివరి రక్తపోటు వరకు ఈ ఆంధ్ర రాష్ట్రం కోసం పనిచేస్తామన్నాడు. ఆయనతో మమేకమై మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరైతే మన మంత్రులు కావచ్చు, మన ఎమ్మెల్యేలు కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజున నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందదాయకం. రాబో కాలంలో కూడా రాష్ట్రం కోసం, ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం ఇదే విధంగా కష్టపడతామని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీరు ఏ నియోజకవర్గం నుంచి ఈ సెంట్రల్ ఆఫీస్ తెలుగుదేశం పార్టీకి వచ్చారు? మరి దీని గురించి?
ఈరోజు మేము గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో సుమారుగా వెయ్యి మంది కార్యకర్తలు మరి కేంద్ర కార్యాలయానికి రావడం, అట్లాగే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ నలభై మూడు సంవత్సరాలు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మరి ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకుల్ని మరి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే మరి అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమ పథకాలు ప్రజలకి సంపూర్ణంగా అందాలన్నా తెలుగుదేశం పార్టీ అవసరమని ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు ఇక్కడికి రావడం కూడా జరగడం చూసాం. మరి మాకెంతో సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో ఒక సైనికుడిగా మరి ఈ పార్టీకి పనిచేయడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు రాష్ట్ర పార్టీ ఆఫీస్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వర్గాలకి, అన్ని ప్రజలకి చాలా బాగా చేస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలకి వాళ్ళకి అందాల్సిన ఏదైతే స్కీములు కానీ అన్ని విషయాల్లో చాలా బాగా చేస్తున్నారు. అదేవిధంగా మన గుంటూరు తూర్పు నియోజకవర్గంలో చాలా అభివృద్ధి జరుగుతుంది. మా గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ గారి ఆధ్వర్యంలో అన్ని రకాల ప్రజలకి అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. జననందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను.
ఏ పథకాలను వీటిని సుభిక్షంగా జరుగుతున్న ఈ తూర్పు నియోజకవర్గంలో ఇదంతా నడుస్తుందా మంచిగానే?
చాలా బాగా నడుస్తుందమ్మా. పెన్షన్లు ఇప్పుడు మే మే తర్వాత ఇప్పుడు మేలో పెన్షన్లు ఇస్తున్నారు.
అంటే ఈ పది సంవత్సరాల తర్వాత
అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. మన గుంటూరు ఈస్ట్లో చూసుకుంటే రోడ్లు కానీ డెవలప్మెంట్ కానీ అన్ని విధాలుగా చాలా బాగా జరుగుతుంది.
అంటే గతంలో ఇవన్నీ లేవు అక్కడ.
గతంలో ఒక ఏదైతే ఈ ఫ్యాక్షిస్ట్ పాలన, దాని తర్వాత కక్షల పాలన జరిగింది. ఇప్పుడు మొత్తం అభివృద్ధి పాలన జరుగుతూ ఉంది.